హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో కువైట్ గురించి మనం రోజు చెప్పుకుంటాం కాబట్టి కువైట్ గురించి లేకుండా ఈరోజు ఖత్తర్కి వెళ్దామండి. డైరెక్ట్గా ఖత్తర్కే వెళ్దాము. ఖత్తర్ గురించి నువ్వు చెప్తూ ఉంటావు కదా, ఖత్తర్కి నువ్వు ఎందుకు వెళ్ళినావు, నువ్వు కువైట్కే కదా వెళ్ళావు, ఖత్తర్ గురించి నీకేం తెలుసునని మీకు మనుషుల్లో ఉంటుంది. నాకేమి అడగకపోయినా కానీ మనసులో ఉంటుంది. చెప్పిన దానివల్ల తప్పు లేదు కదండి. మన సబ్స్క్రైబర్కి, నన్ను అభిమానించే వాళ్ళకి, నన్ను సపోర్ట్ ఇస్తూ నా వీడియోస్ చూస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. అందుకనేసి నేను ఈ వీడియోలో కరెక్ట్గా చెప్పుదామనేసి అయితే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఖత్తర్ గురించి నాకేం తెలుసు అని మీరు అనుకుంటా ఉండొచ్చు, కరెక్టేనండి. నాకు ఖత్తర్ గురించి నేను వెళ్ళిందేమో కువైట్కి, సౌదీకి వెళ్ళాను. మా వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళ బంధువులు అక్కడే ఉన్నారు. ఇంకా ఖత్తర్లో వీసా మీద వెళ్తూ ఉంటారు సంవత్సరానికి ఒకసారి. అలాంటప్పుడు 3 నెలలు 2 నెలలు కూడా ఉంటాం మేము అక్కడ. అక్కడ ఉన్న చోట పక్కన పక్కన అన్నది పెద్ద పెద్ద బిల్డింగులకు బాడిగలకు తీసుకొని వెళ్తూ ఉంటాం కాబట్టి అక్కడ అంతా కూడా మనం తెలుసుకునే ఛాన్స్ అయితే బాగుంటుంది. మనలాంటి వాళ్ళు చాలామంది అక్కడ పని చేసేవాళ్ళు కావచ్చు, టూర్ వీసా మీద వచ్చిన వాళ్ళు కావచ్చు, ఖత్తర్ గురించి బాగా తెలుసుకోవచ్చు. ఖత్తర్ గురించి మా మేడం కూడా బాగా చెప్తుంది. నేనైతే కన్నా భయపడాల్సిన అవసరం లేదండి. ఏం మాట్లాడినా కానీ తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అన్నది ఖచ్చితంగా ఇస్తుంది మా మేడము. ఖత్తర్కి ఎందుకు వెళ్తా ఉండారు మేడం, ఎప్పుడు కూడా ఇంక వేరే దేశానికి వెళ్ళొచ్చు కదా అని అంటే కూడా ఖచ్చితంగా చెప్తుంది తను. అక్కడ ఏం బాగుంటుంది, ఏం బాగలేదు, ఎలా మనం ఎంజాయ్ చేయొచ్చు అనే విషయాలన్నీ చెప్తుంది మా మేడము. కువైట్లో కన్నా కూడా ఖత్తర్లో అయితే కనుక కువైట్లో ఉన్న వాళ్ళు ఖత్తర్లో ఉండి పని చేయాలంటే కొంచెం కష్టమే అనొచ్చు. కాకపోతే వాళ్ళు వెళ్ళిన ఇబ్బందుల వల్ల వాళ్ళు ఖచ్చితంగా ఇంక వేరే ఆప్షన్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా అయితే వాళ్ళు ఖత్తర్లో నిలబడి చేయాలి ఫ్రెండ్స్. నిలబడి చేయకపోతే రిటర్న్ వస్తే వాళ్ళకి ఏమవుతుంది, మేము ఖత్తర్లో చేయలేము, కువైట్లో అయితే బాగా చేసినాం పని, బాగా కూడా జీతాలు ఉండేవి అని వాళ్ళ మైండ్లో కానీ ఉంటే వీళ్ళు పని చేయలేరండి. మనం ఏ దేశానికి వెళ్ళినా అదే మన దేశము, ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి నిలబడి మనం ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా కానీ నిలబడి చేసుకోవాలి. అంటే మనకు భాష వచ్చు, కువైట్లో చేసి ఆడికి వెళ్ళిన వాళ్ళకి భాష అంతా వచ్చు. కాకపోతే జీతాలు చాలా తక్కువ ఉంటాయి, తిండి విషయం కావచ్చు, అన్నీ కూడా కానీ చాలా మెండుగా అయితే ఉండవంట. అయినా హై రేటు ఉంటాయి, హై రేటు ఉంటాయి. ఇంకా ఖత్తర్లో ఏంటంటే మనకు అంటే పని ఎక్కువగా ఉండకుండా ఉండాలంటే ఖత్తరే అని చెప్పొచ్చు. ఖత్తర్లో నువ్వు వంట మనిషికి వెళ్ళినావు అనుకో, వంట పని చేసేకి వంట పని చేపిస్తారంటండి. వేరే పని చెప్పరు ఆ మనిషికి. ఓన్లీ కిచెన్లోనే వంట చేసుకునే పనే చెప్తారు. అదే క్లీనింగ్కి వెళ్ళినామనుకో, క్లీనింగ్ వరకే చేసుకోవచ్చు. నువ్వు తినే టయానికి వచ్చి నీ పని ఏదో నువ్వు చేసుకోవచ్చు. ఇంక ఎక్స్ట్రా పనులు చెప్పరంట. నేను చూసింది, నాకు చెప్పింది అయితే నేను కరెక్ట్గా చెప్తాను, అది చెప్పరంట. ఇంకా బట్టలు తోమే కూడా పెట్టుకుంటారండి మా ఒక మనిషిని. ఆ మనిషి బట్టలు ఉతుక్కోవడము, బట్టలు తోముకోవడమే ఈ పనే చెప్తారంట. తనకి ఇష్టమైతే ఏమైనా ఎక్స్ట్రా పని చేయొచ్చునంటాడండి. పని మనుషులకి హెల్ప్ చేయాలి, మనం చేయొచ్చునని అంటే ఖచ్చితంగా చేయొచ్చునంట. లేదంటే తన ఇష్టము, బట్టలు ఉతికి తోముకొని ఆ పనితోనైతే అది ముగించుకోవచ్చునంట. తెల్లారితో లేచినప్పటి నుంచి పనుకునే దాకా కూడా. ఇంకా పిల్లల విషయానికి వస్తే పిల్లలకు కూడా, పిల్లల చూడని వెళితే పిల్లలనే చూసుకునేటట్టు, ఇంక వేరే పని ఏమీ చెప్పరంటండి. కువైట్లో అయితే కనుక ఇంకా పని మనుషులు అందరూ తెచ్చుకోకుండా ఉండేవాళ్ళు ఎవరైనా కువైట్లో కూడా అట్లే ఉంటుంది. కాకపోతే కొందరు తెస్తారు, కొందరు చెప్పరు, కొందరు చెప్పకుండా ఉంటారు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కువైట్కి వెళ్ళినా, ఖత్తర్కి వెళ్ళినా, సౌదీకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ అంటారు కదండి పెద్దవాళ్ళు, మనం ఎక్కడ వెళ్ళినా మన నీడ మన వెంటనే వస్తుంది అన్నట్టు. మనం ఏ బాధ వచ్చినా ఏది వచ్చినా కానీ అన్నీ కూడా మన మనసులో దాచుకొని మనం 2 సంవత్సరాలు అన్నది కంప్లీట్గా వర్క్ చేసుకొని వెళ్ళాల్సిందే ఉంటుంది తప్ప ఆడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ రావాలి, మళ్ళీ పోవాలని అంటే కూడా మనీ అన్నది చాలా మనం ఖర్చు చేయాల్సి వస్తుంది. ఓపిక తెచ్చుకోండి. ఎక్కడ వెళ్ళినా కానీ వాళ్ళు తెలిసిందే కదా, అరబ్బీ వాళ్ళు అన్నది అందరూ మంచి వాళ్ళు ఉండరండి. అందరి గురించి అయితే నేను అస్సలు చెప్పట్లేదు, ఎప్పటి నుంచో కూడా నేను చెప్తున్నాను. అందరి గురించి అయితే నేను చెప్పట్లేదు. మంచి వాళ్ళు ఉండారు, చెడ్డ వాళ్ళు ఉండారు. అన్నీ కూడా మనము అడ్జస్ట్ చేసుకొని పోతూ ఉండాలా, మన వల్ల కాదన్నట్టు వెళ్ళాలి మనము. ఓకే ఫ్రెండ్స్, మన వల్ల అదన్నారు ఇదన్నారు ఆ పని చేపించినారని అన్నీ పట్టి ఊగులాడుతూ ఉంటే మనము ఆ దేశానికి వెళ్ళి ఏది కూడా మనము పట్టించుకోలేమండి. అన్నీ కూడా ఇబ్బందులు అనేది ఎదురవుతాయి. అవన్నీ పట్టించుకోకుండా ఖత్తర్లో కూడా ఏం పనికైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. వాళ్ళ వాళ్ళ ఇష్టం అండి, ఎక్కడ వెళ్తామన్నది అది వాళ్ళ నిర్ణయము. వాళ్ళకి ఎలా రాసుంటే దేవుడు అలా వెళ్తారు. అంతకు తప్పని అయితే కొంచెం ఎక్కువే ఉంది అని చెప్తారు. కానీ ఎక్కడ వెళ్ళినా బయట అయితే బయట మనుషులు చూసే ఛాన్స్ అస్సలు ఉండదు. లేచిన మొదలుకొని ఆ ఇంట్లో పని చేసుకొని ఉండాల్సిందే తప్పోతే కనుక బయట ప్రపంచం అస్సలు తెలియదు. ఖత్తర్లో కూడా అంతేను. అంగడికైనా వెళ్ళొచ్చు, లేదంటే పిల్లకాయలతో కూడా బక్కాలాగా తీసుకోవచ్చు, లేదంటే ఇలాంటివన్నీ ఉంటాయి. ఇరాన్కు బస్సులు పంపిస్తారు. కువైటే నాకు ఇష్టము. కువైట్ అయితే నేను మళ్ళీ అన్ని దేశాలు చెప్పలేదండోయ్, దుబాయ్, మస్కట్ అట్లా చెప్పలేదండి. మళ్ళీ అట్లా ఏమనుకోబాకండి. నేను చెప్పేది సౌదీ గురించి, ఖత్తర్ గురించి నేను చెప్తున్నాను. మళ్ళీ కువైట్, ఈ మూడు దేశాల గురించి అయితే నాకు తెలుసు కాబట్టి నేను చెప్తాను. ఇంక వేరే దేశాల గురించి నాకు తెలియదు. ఈ మూడు దేశాల గురించి నాకు తెలిసినవి, నేను చూసినవి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది నేను కరెక్ట్గా ఇస్తాను. మీరు ఏ దేశానికి వెళ్ళినా, ఎందుకంటే మీరు వెళ్ళాలని మీ ఆశగా ఉన్నప్పుడు ఆశలు అన్నది తుంచకూడదు కాబట్టి మీరు ఎక్కడైనా వెళ్ళొచ్చు, తప్పే లేదు. కష్టం చేసి బతికే దాంట్లో తప్పేముంటుంది? కష్టపడాలా, కష్టపడితేనే సుఖము ముందు ఉంటుంది, కష్టం అన్నది వెనక ఉంటుంది. కష్టాలన్నీ ఎదుర్కొంటూ వెళితేనే మనకు సుఖం, కష్టం తర్వాతనే సుఖం ఉంటుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇది ఖత్తర్ న్యూస్ ఈరోజు. Bye friends.